పర్యాటకులకు మెరుగైన సౌకర్యాల కల్పన దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా పర్యాటక అభివృద్ధి సంస్థ పరిధిలోని హోటళ్లు, రిసార్ట్లను ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు హోటళ్లను ప్రైవేట్ ఆపరేటర్లకు లీజుకు ఇవ్వనుంది.
రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు చెందిన ఇరవై రెండు హోటళ్లు, రిసార్ట్ల నిర్వహణను ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు అప్పగించనుంది. ముప్పై మూడేళ్ల పాటు లీజుకిచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. దీనికి అవసరమైన టెండర్ల ప్రక్రియ పూర్తి చేయాలని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ని ఆదేశించింది. ప్రీబిడ్ సమావేశాల్లో ప్రైవేటు ఏజెన్సీల నుంచి వచ్చే ప్రతిస్పందన ఆధారంగా టెండర్ల ప్రక్రియలో స్వల్ప మార్పులు చేసే అధికారాన్ని ఎండీకి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇంటర్నల్ బెంచ్ మార్క్గా నిర్ణయించిన పన్నెండు శాతం పైన వచ్చే స్థూల ఆదాయంలో వాటా లేదా పర్యాటకాభివృద్ధి సంస్థ నిర్ణయించిన కనీస వార్షిక అద్దె, ఈ రెండింటిలో ఏది ఎక్కువైతే దాన్ని లీజుగా నిర్ణయించేలా నిబంధనలు రూపొందించనున్నారు.
కొత్త పెద్ద పెద్ద పేరెన్నికగన్న హోటలియర్స్ ని హోటల్ ఇండస్ట్రీలో, హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వీళ్ళందరూ కూడా కొన్ని అర్హతలు నిర్ణయించి బిడ్డ కనీసం మూడు నగరాల్లో రిసార్ట్స్ కానీ స్టార్ హోటల్స్ కానీ నిర్వహిస్తూ ఉండాలి. వాళ్ళు ఏదైతే హోటల్స్ రన్ చేస్తున్నారో అవి త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా రన్నింగ్ లో ఉండాలి. గత ఐదు నుండి ఏడు సంవత్సరాల్లో వీరి యాన్యువల్ టర్న్ ఓవర్ తాము చేపట్టే ప్రాజెక్టుకి సమానంగా ఉండాలి. అదేవిధంగా స్టార్ రేటింగ్ కలిగి ఉండాలి. కనీసం నాలుగు వందల పద్దెనిమిది మంది ఉద్యోగులు ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్న సంస్థలకి దీనికి అర్హులు. థర్టీ త్రీ ఇయర్స్ కి వీరికి లీజుకి ఇవ్వటానికి ఈ ప్రతిపాదన చేయటం జరిగింది. ఈ లీజుకి ఇచ్చిన తర్వాత అడిషనల్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ లో డెవలప్మెంట్ చేయడానికి కూడా అప్పుడు పరిస్థితులను బట్టి ఫీజు నిర్ణయించి అవకాశం కూడా ఇస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
ప్రైవేటు సంస్థలకు అప్పగించేందుకు హోటళ్లు, రిసార్టులను పర్యాటకాభివృద్ధి సంస్థ ఆరు క్లస్టర్లుగా విభజించింది. మొదటి క్లస్టర్లో విశాఖ యాత్రి నివాస్, కళింగపట్నంలోని హరిత బీచ్ రిసార్ట్ ఉన్నాయి. వీటి పరిధిలో నలభై ఐదు గదులున్నాయి. రెండు క్లస్టర్లో ద్వారకా తిరుమల హరిత హోటల్, దిండి హరిత కోకోనట్ రిసార్ట్ ఉన్నాయి. వీటి పరిధిలో యాభై గదులున్నాయి. మూడో క్లస్టర్లో సూర్యలంక హరిత హోటల్, విజయవాడ బెర్మ్ పార్క్లోని హరిత హోటల్, విజయవాడ భవానీ ద్వీపంలోని హరిత హోటల్, నాగార్జున సాగర్లోని హరిత హోటల్, ఎత్తిపోతల్లోని హరిత హోటల్, ధ్యానబుద్ధ ప్రాజెక్టు ఉన్నాయి. వీటి పరిధిలో నూట నలభై ఒక్క గదులున్నాయి. నాలుగో క్లస్టర్లో నెల్లూరు, శ్రీకాళహస్తిలోని హరిత హోటళ్లున్నాయి. వీటి పరిధిలో డెబ్బై తొమ్మిది గదులున్నాయి. ఐదో క్లస్టర్లో గండికోట, ఒంటిమిట్టలోని హరిత హోటళ్లున్నాయి. వీటి పరిధిలో డెబ్బై ఐదు గదులున్నాయి. ఆరో క్లస్టర్లో కర్నూలు, ఓర్వకల్లు, మహానంది, అహోబిలం, లేపాక్షి, శ్రీశైలంలోని హరిత హోటళ్లున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా హర్షదాయకం. గవర్నమెంట్ కంటే ప్రైవేట్ వాళ్ళు మేనేజ్మెంట్ మెయింటైన్ చేస్తే చాలా ఆనందదాయకంగా ఉంటుంది. వచ్చే కస్టమర్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఆ మెయిన్ ఫెసిలిటీస్ దృష్టిలో పెట్టుకుని ఆ పాలసీ చాలా మంచి పాలసీ. ఈ ఐదు సంవత్సరాల టెన్యూర్ లో యాభై వేల రూములు ఆంధ్రప్రదేశ్ లో రావాలనే ఉద్దేశం కంకణం కట్టుకున్నారు కాబట్టి దానికి ఇచ్చే కంపెనీలకి మంచి వాటికి ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ సహాయ సహకారాలు అందించడానికి పెద్ద కంపెనీలన్నీ వస్తాయి.
ఇటీవల వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, అట్లాగే ఈ తుఫాన్లు వీటి వల్ల కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతింటుంది. దాని తర్వాత గవర్నమెంట్ కూడా ఉన్నటువంటి ఆర్థిక సమస్యల వల్ల పూర్తిగా వాటిని అందుబాటులోకి తేలేకపోవడం అనేది మనం గమనించవచ్చు. ముఖ్యంగా భవానీ ఐలాండ్ అయితే కానివ్వండి, పున్నమి ఘాట్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా కొంత వరదల వల్ల దెబ్బతింటుంది మనం చూసాం. రీసెంట్గా మనకి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకోవటం, అట్లాగే టూరిజం తరపు నుంచి కూడా మంత్రి గారు, అలాగే ఎండి గారు వీరందరూ కూడా ఈ ఫోకస్ మీద పెట్టి చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా అవి కేవలం ఒక ఇటు సైడ్ హరిత యూనిట్ అయితే కనుక అరవై ఆరు శాతం యూనిట్తో ఆక్యుపెన్సీతో నడుస్తుంటే, అటు భవానీ ఐలాండ్ కేవలం twenty five to thirty five percent ఆక్యుపెన్సీతో నడుస్తుంది. ఇది పూర్తి ప్రాఫిట్లోకి తెచ్చినా సరే ప్రస్తుతం సంవత్సరం మొత్తమే చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఇరవై రెండు ప్రాపర్టీల మీద సుమారుగా పదిహేను కోట్లు ఆదాయం అనేది వస్తుంది. అదే ప్రైవేటు వారికి ఇచ్చినట్టయితే కనుక లీజు పద్ధతిలో, అంటే రెవెన్యూ షేర్ కాకుండా ఫిక్స్డ్ లీజ్ అమౌంట్ కాబట్టి మొదటి సంవత్సరానికే ఇరవై కోట్లతో మొదలవుతుంది.